ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతానని హామీ ఇస్తున్నా.
అడుగుతా ఉన్నా, సూపర్ 6 సూపర్ 7 పేరిట తాను చేసిన వాగ్దానాలు, సూపర్ 6 సూపర్ 7 పేరిట తాను
నమస్కారం.
చేసేసానని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాడు. చూ మంతర్ అంటూ సూపర్ 6లో చేసేసాను, సూపర్ 7.
టాప్ రూఫ్ లేకుండా తీస్తే బాగుండు, డౌన్ చేసుకుంటా. ఇప్పుడు బాగా
నంగరాజులాగా మాకు ఏమి తెలియదు అంటారు. అనేక దోపిడీలు జరుగుతున్నాయి, ప్రజలు గమనిస్తున్నారు, వాళ్ళే చెప్తారు. తిరుగుబాటు వచ్చినప్పుడు ఇబ్బంది చేస్తారు, చూస్తారు, దాని పక్కన పడరు. అంటే వాళ్ళు నిశ్చితంగా ఏమి చెప్పగలరు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మద్యం పాలసీ విషయంలో ప్రభుత్వం మద్యం దుకాణాలు పెట్టి అది పొద్దున 10 గంటల నుంచి పెడతాం బెల్ట్ షాపులు గ్రామానికి ఒకటి, వీధికి ఒకటి బెల్ట్ షాపులు. ఏటీఎంలో డబ్బు పెట్టి ప్రతి గంటలో అవుతుందో ఈ రోజు మందు కూడా అదే పరిస్థితి. ఆంగళూరు రాత్రి 10 గంటలు 24 గంటలు బంద్ ఉంటుంది. ఏటీఎం లాగా 24 గంటలు పనిచేస్తుంది. మనం చూస్తాం జొమాటో, స్విగ్గీ ఇలాంటివి అవి కూడా ఇప్పుడు ఉన్నాయి. ఎవరైనా 4 కోట్లు ఆర్డర్ ఇస్తే ధనామని ఇచ్చేస్తారు గంట లోపల, 10 నిమిషాలు కూడా అన్ని చేస్తారు మందు. అట హోమ్ డోర్ డెలివరీ మందు సిస్టమ్ కూడా ఇచ్చారు. సిగ్గు లేకపోతే సరిపోయింది. అసలు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా నాణ్యమైన మందు తాగిస్తాను మీకు చెప్పినాడు సిగ్గు లేకుండా ఈ ముఖ్యమంత్రి తప్ప. ఇది పెద్ద అంటే ఇంకా చెప్పుకుంటా పోతే చంద్రబాబు నాయుడు గురించి, ఆయన లీలల గురించి చెప్పుకుంటా పోతే, ఆయన అబద్ధాల గురించి చెప్పుకుంటా పోతే మరి సమయం సరిపోదు, ఇంకో 2 రోజులు పడుతుంది. మీకు ఒకటే చెప్పేది, ఏదైతే ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేసే కార్యక్రమాన్ని గ్రామాల్లో, వార్డ్స్లో ప్రతి గ్రామాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్ళాలి. వాళ్ళ ఇంటికి పోలేరు. మనకు ఈ క్యూఆర్ కోడ్ ఒకటి ఇస్తాం, క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ మనం కనుక స్కాన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం వాగ్దానం చేస్తారో ఉంది. ఆయన బాండ్ డబ్బులు ఇచ్చాడు ఎన్నికల ముందు. బాండ్లని చంద్రబాబు నాయుడు గారు లో ఈయన పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు పెట్టించారు. ఏమనంటే మీ ఇంట్లో ఆ ఇంటికి పోయేది, అమ్మా మీ ఇంట్లో ఆడబిడ్డలు ఎంతమంది, 18 సంవత్సరాలు ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నారు? ఇద్దరున్నారు, 36,000. ఇద్దరు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు, 45,000. రైతున్నాడా? వ్యవసాయం ఉందా? 20,000. ఇట్లా రాసుకొని సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఉంది కదా, నెలకు సంవత్సరానికి 3 సిలిండర్లు, ఇదిగో 3,000 రూపాయలు ఇట్లా రాసి 70,000, 80,000, 1,00,000, 1,50,000 అని వేసి దానికి మీరు ఫోన్ నెంబర్ ఫోన్ కొట్టండి, అదే యాప్లో కొడితే ఫోన్ నెంబర్ కొట్టండి అంటే కొడితే వాళ్ళకి ఓటీపీ వచ్చి చెప్తానే, ఇదిగో మీకు బాండ్ ఇస్తున్నాము, ఇది తయారైపోయింది బాండ్, చంద్రబాబు నాయుడు గారు బాండ్ ఇచ్చారు, రేపు మాకు ఓటేస్తే ఈ బాండ్ చూపిస్తే డబ్బు ఇస్తారు. ఆ బాండ్లు ఎట్టుపోయాయో, ఆ బాండ్లు ఎట్టుపోయాయి. మీరు క్యూఆర్ కోడ్ పెట్టుకుంటే అవన్నీ వస్తాయి. అవి కూడా చెప్పండి. ఆ ఇంట్లో పోతే ఏదైనా ఒక ఇంటికి వెళ్ళారంటే ఆ ఇంట్లో చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారు, స్కూల్ పోయే బడి పిల్లలు, మీరు 5 అంటే 5 15 75,000 రూపాయలు సంవత్సరాలు. నాయుడు గారు మీకు చెప్పిన వాగ్దానం ప్రకారం మీకు ఈ డబ్బు రావాలి, ఈ డబ్బు కూడా ఒకళ్ళు ఇచ్చుంటే పెన్షన్ ఇచ్చుంటారు, ఆ పెన్షన్ ఇచ్చుంటే మిగతా డబ్బులు ఇంత అప్పు పెడుతున్నాడమ్మా, ఇంత డబ్బులు మీకు ఇవ్వాల్సని వాళ్ళకి చెప్పాల్సిన అవసరం అంటే వాళ్ళకి రికలెక్ట్ చేయాలి, వాళ్ళకి గుర్తు చేయాలి. చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ సంవత్సర కాలంలో అది మోసపోయారు. అదే జగన్మోహన్ గారు అంటే నవరత్న కార్యక్రమాలు అన్ని కూడా చేస్తుండేవాడు కదా, చేయూత కార్యక్రమం మధ్యలో వచ్చిండేది కదా, అమ్మఒడి వచ్చిండేది కదా, రైతు భరోసా వచ్చిండేది కదా, విద్యార్థి వచ్చిండేది కదా, వసతి దీవెన వచ్చిండేది కదా, ఇవన్నీ కూడా సంవత్సర కాలంలో ఇవన్నీ వచ్చిండేవి. మరి వీటన్నింటినీ గుర్తు చేస్తూ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ప్రజలకి తెలియజేయాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.